Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈ రోజు అయితే నేను చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఆషాఢం స్టార్ట్ అయిపోయింది కదా, మరి shopping హడావుల్లో ఉండే ఉంటారు. సో అలాంటి ఆషాఢ మాసంలో మనకి లైక్ ఆఫర్ ఉంటే ఇంకా సూపర్ కదా. మన kakinada SKML Handlooms లో ఆషాడం సేల్ అయితే నడుస్తుంది అనమాట. కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ పైన aashadam Offers అయితే పెట్టారు. ఈ రోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, కంటిన్యూ చేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఫాలో చేయడం మర్చిపోకండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేసేయండి. కలెక్షన్ ఎలా ఉందో, ఆఫర్స్ ఏమేమి ఉన్నాయో చూసేద్దాం, వచ్చేసేయండి. సో ఇప్పుడైతే ఇక్కడ మనకి కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ పైన డిస్కౌంట్ అయితే పెట్టారనమాట. చూడండి, up to forty percent discount అయితే ఉంది. ఒక టూ sarees అయితే చూద్దాం మేడం.
అవును మేడం,
సో ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. మీకు నేను షార్ట్ అండ్ స్వీట్ గా ఒక టూ మోడల్స్ అయితే చూపిస్తాను.
ఇవ్వండి.
ఓకే, ఏంటండి ఇది sarees?
ఇది సిల్క్ వస్తుందండి, జార్జెట్ సిల్క్ మనకి.
ఓకే, బ్లౌజ్ కూడా ఇలా మనకి సెపరేట్ బ్లౌజ్ కూడా వచ్చింది.
అవును, sari అంతా మనకి ఇలా వస్తుంది సార్, ఇలా వస్తుంది.
ఓకే, ఇలా వస్తుంది. వీటిపైన మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇచ్చారు.
డిస్కౌంట్ ఉందండి, ఫిఫ్టీ ఫార్టీ కూడా ఉందండి.
అప్ టు అంటే ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి మనకి up to forty percent discount అనమాట. ఈ డిస్కౌంట్ లోనే మనం ఇంకొక శారీని అయితే చూద్దాం.
ఇది జార్జెట్ వస్తుందండి.
జార్జెట్.
అవును, జార్జెట్ sarees అండి ఇది కూడా.
ఓకే,
ఇలా పడుతుంది. ఇదైతే చాలా మెత్తగా ఉంటుంది సారీ. మీకు బార్డర్ వచ్చి బార్డర్ లో డిజైన్ వచ్చి మనకి పిన్స్ కూడా వస్తుంది చూడండి. మనకి ఇక్కడ స్టోన్ వర్క్ వస్తుంది.
స్టోన్ వర్క్ వచ్చింది.
sari అంతా కూడా మనకి ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది.
ఓకే, ఇదంతా పళ్ళు,
ఇది పళ్ళు, మనకి sari అంతా కూడా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ మేడం గారు.
బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ లో వచ్చింది కదా.
అవునండి, వస్తుందండి.
ఓకే, ఇలా మనకి ఇక్కడ చూసారు కదా, చాలా కలెక్షన్ ఉంది మీకు. వన్స్ చూస్తే ఇలా సెలెక్టెడ్ ఐటమ్స్ పైన మీకు డిస్కౌంట్ అయితే ఉందన్నమాట. ఆషాఢం అంతా కూడా మీకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది కదా. ఇప్పుడైతే పట్టు sarees లో కూడా aashadam Offers పెట్టారంటున్నారు.
ఆఫర్స్ పెట్టారండి.
సో అంటే కొన్ని sarees లో twenty percent, thirty percent, fifty percent discounts లో కొన్ని sarees లో ఉన్నాయన్నమాట. సో wedding sarees అనేది ఇక్కడ చాలా స్పెషల్స్. అంతేకాదు almost all varieties of sarees అయితే ఉంటాయి మన kakinada SKML Handlooms లో. ఇక్కడ త్రీ ఫ్లోర్ sarees అయితే ఉంటాయన్నమాట. ప్రజెంట్ aashadam Offers ఉన్నాయి కాబట్టి అవి మీతో షేర్ చేస్తాను. మేడం, ట్వంటీ పర్సెంట్ లో ఉన్న sari ఒకటి చూపించండి.
ఇది ఒకటి మేడం.
ఓకే మేడం, ఏంటిది sari model?
ఇది కంచిపట్టు వస్తుందండి మనకి.
Okay
ఇది ఆఫర్ లో ఉంది మేడం గారు, ఆషాఢం ఆఫర్ లో ఉంది.
okay twenty percent discount.
ఇదైతే మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉందండి.
Rich పళ్ళు వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది అనమాట sari అంతా కూడా.
sari అంతా కూడా ఆల్ ఓవర్ వస్తుందండి.
చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఇవే కాదు, నేను చూపించేది కొంత కలెక్షన్ మాత్రమే. మీరు వన్స్ విజిట్ చేశారనుకోండి, ఇక్కడ మోర్ కలెక్షన్ అనేది చూడొచ్చు అనమాట. మనకి లో కాస్ట్ నుంచి హై రేంజ్ sarees వరకు కూడా అన్ని రకాల్లోనూ ఉంటాయి. సో ప్రజెంట్ ఆఫర్ లో ఉన్న sari. సో ఇప్పుడు forty percent discount sari.
అవును మేడం గారు, ఇది అయితే ఫార్టీ పర్సెంట్ లో ఉందండి మనకి.
ఓకే,
ఇవన్నీ కూడా కంచిపట్టులోనే వస్తాయండి మనకి ఆఫరు మనకి.
wow, అంటే కంచి బోర్డర్ అనేది హైలైట్ అవుతుంది అనమాట.
అవును, కంచి బార్డర్ వస్తుందండి మనకి.
సో
ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. బొట్టు కూడా సిల్వర్ వస్తుంది మేడం గారు, సిల్వర్ డిజైన్ వస్తుందండి.
ఓకే, కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూసారా, sky blue and pink colour combination.
అవును, Different గా ఉంటుందండి మోడల్ కూడా డిఫరెంట్ మేడం.
ఇవేనా ఇంకా కొన్ని <clears throat> అంటే మోడల్స్ ఉంటాయా మేడం?
ఇంకా మోడల్స్ ఉన్నాయండి, చాలా మోడల్స్ ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయండి మనకి, సెవెన్ ఆఫర్లో ఉన్నాయి.
ఆఫర్ లో ఉన్న sarees. ఓకే
కంచిపట్టు చూసాం కదా మేడం గారు, ఇది Banaras పట్టు అండి.
okay,
ఇది కూడా మనకి ఆఫర్లో ఉంది మేడం, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉందండి ఇది కూడా.
fifty percent.
అవునండి,
Okay,
sari అంతా కూడా ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి మనకి. బార్డర్ కూడా కంచి బార్డర్ వస్తుంది sir.
so fifty percent లో కూడా బనారస్ sarees కంప్లీట్ వర్క్ అయితే, డిజైనింగ్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉందండి,
అంటే గోల్డ్ కలర్ షైన్ అవుతుంది అనమాట.
సైన్ వస్తుందండి.
ఓకే, ఇది పళ్ళు. సో ఇవే కాకుండా మీకు ఇంకా మోర్ స్పెషల్ కలెక్షన్ అయితే ఇక్కడ ఉంటది అనమాట. సో ఒక్కొక్కటి అంటే మనం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి కూడా మీకు ప్రైజెస్ ఉంటాయి కాబట్టి నేను స్పెసిఫిక్ గా మీకు ప్రైస్ మెన్షన్ చేయట్లేదు. సో కాబట్టి కంప్లీట్ లుక్ అయితే ఇది sari అనేది. ఇదేంటి మేడం?
ఇది కంచిపట్టులో చిన్న బార్డర్ వస్తుందండి, కాంట్రాస్ట్ వస్తుంది మేడం గారు. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి.
ఓకే,
మీనా బుట్ట వస్తుందండి, మీనా బుట్ట అండి.
మీనా బుట్ట. సో ఇక్కడ బార్డర్ అయితే మనకి స్మాల్ బార్డర్ వస్తుంది అనమాట.
ఈ బార్డర్ అంతా కూడా
సో ఇలా ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటది. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్ గా కూడా ఉన్నాయి. ఇదేంటి మేడం డిస్కౌంట్?
ఇది ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ లో ఆఫర్లో ఉందండి.
Fifty percent. Okay, complete overall saree అంతా కూడా డిజైనింగ్ ఎలా వస్తుంది అనమాట మీకు. సో ఇందులో బ్లౌజ్ పీస్ కూడా మీకు సెల్ఫ్ డిజైనింగ్ వస్తుంది.
అవును,
ఇదేం sari మేడం?
ఇది కంచిపట్టు మేడం. కంచిపట్టులో లైట్ వెయిట్ వస్తుందండి, సాఫ్ట్ పట్టు అనేసి.
ఓ, సాఫ్ట్ పట్టు, సాఫ్ట్ సిల్క్.
అవునండి, సాఫ్ట్ పట్టు మేడం గారు.
ఓకే, వావ్, ఇది బిగ్ బార్డర్ అయితే సిల్వర్ డిజైనింగ్.
బిగ్ బార్డర్ వస్తుందండి, సిల్వర్ డిజైన్ వస్తుందండి. బొట్టి కూడా మనకి సిల్వర్ వస్తుందండి.
ఓకే,
ఈ పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది మేడం గారు. బ్లౌజ్ అయితే ప్లేన్ వస్తుందండి, కాంట్రాస్ట్ వస్తుందండి ప్లేన్.
ప్లెయిన్ వస్తుంది.
బార్డర్ అయితే బిగ్ బార్డర్ వస్తుంది మేడం.
ఇదేంటి మేడం డిస్కౌంట్?
ఇది ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉందండి.
ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో వస్తుందా?
అవును,
వావ్, sari అయితే చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. ఇందులో కూడా ఇంకా కలర్స్ ఉన్నాయా మేడం?
ఉంటాయి మేడం గారు.
కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు వరకు మనం చూపించిన అన్ని sarees లో కలర్స్ ఉంటాయి.
అవును ఉంటాయి, దాంట్లో కలర్స్ ఉంటాయండి, కలర్స్ ఉంటాయండి.
ఓకే
ఇవి సింగిల్ సింగిల్ పీస్ మేడం గారు, ఒకటి సింగిల్ పీస్ వస్తుంది. కాకపోతే మనకు ఆఫర్లో పెట్టారండి.
ఓకే
పట్టు మేడం గారు, ఇది లైట్ వెయిట్ వస్తుందండి. కాకపోతే మనకి ఇది టెంపుల్ బార్డర్ వస్తుందండి. బార్డర్ అయితే టెంపుల్ బార్డర్ అండి.
ఓకే,
ఇది మనకి ఆల్ ఓవర్ డిజైన్ కాకుండా లైన్స్ వస్తుందండి.
లైన్స్, అది ప్యాటర్న్ డిఫరెంట్ గా ఉంది,
అవునండి, డిఫరెంట్ గా ఉంటుందండి. ఇది జరీ కూడా మనకి కాపర్ డిజైన్ వస్తుందండి.
కాపర్ డిజైనింగ్ వచ్చి. ఓకే, సో
ఇది బ్లౌజ్ ప్లేన్ వస్తుందండి, కాంట్రాస్ట్.
ఇదేంటి మేడం డిస్కౌంట్?
ఇది కూడా మనకి ట్వంటీ ఉందండి, twenty Percent discount అండి.
Twenty percent. వావ్, ఈ sari కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఓన్లీ శారీసే కాదు, మన kakinada SKML Handlooms లో ఈ విధంగా కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా మీకు నచ్చినట్టు కస్టమైజేషన్ చేస్తారనమాట. స్టార్టింగ్ అయితే మనకి డిజైన్స్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటాయి. సో మోర్ డిజైన్స్ ఉంటాయి అనమాట. మీకు సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటది. So fifteen hundred plus designs అయితే ఉంటాయట. మీరు అందులో నుంచి బెస్ట్ సెలెక్ట్ చేసుకుని మరీ చేయించుకోవచ్చు. స్టార్టింగ్ ప్రైస్ కూడా మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటది. అండ్ వీటికి ఇంకా మీకు ఏంటంటే లైక్ ఇది కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ కదా, మగ్గం వర్క్ లుక్ వచ్చేటట్టు కూడా మీకు క్రియేట్ చేసి ఇస్తారనమాట. ఫినిషింగ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, లైక్ మగ్గం వర్క్ ఫినిషింగ్ లాగా. ఇంకా మీకు ఇక్కడ స్టోన్స్ ఇదంతా కూడా ఉంటది. కాకపోతే ఎప్పుడే కలెక్షన్స్ అప్పుడు అయిపోతూనే ఉంటాయి కాబట్టి ప్రజెంట్ ఉన్న టూ కలెక్షన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇదే కాకుండా మీకు sari ప్రీ ప్లీటింగ్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉందన్నమాట. చూడండి, చక్కగా మీరు sarees sarees తెచ్చుకుంటే చాలు, ఇలా చాలా నీట్ గా మనం కట్టుకోవడానికి కంఫర్టబుల్ గా ఉండేటట్టు sari ప్లీట్ చేసి ఇస్తారనమాట. ఇవి ఆల్రెడీ కస్టమర్స్ అన్నమాట, మీకు షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఏ టైప్ ఆఫ్ sari అయినా సరే మీకు చక్కగా ప్రీ ప్లీటింగ్ అయితే చేస్తారు. వీటితో పాటు ఇలా టెసల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో ఇలా మీకు శారీని ప్రీ ప్లీటింగ్ చేయడానికి మరెక్కడా దొరకని ప్రైస్ అనమాట. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ కి మీకు ప్రీ ప్లీట్ చేసి ఇలా ఇస్తారు చక్కగా. ఇదే కాకుండా లైక్ sarees కి మనం ఇలా కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. టెజల్స్ అనేది చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటది కదా. ఇదిగోండి, ఇందులో మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉంటాయి. టెసల్స్ అనేవి చాలా బ్యూటిఫుల్ గా చేస్తారనమాట. చూసారు కదా, ఇక్కడ మనకి ఏంటంటే టైం సేవింగ్ ప్రాసెస్ అనేది ఉంటది. ఒకే చోట sari తీసుకోవచ్చు అండ్ బ్లౌజ్ కస్టమైజేషన్ చేయించుకోవచ్చు, ప్రీ ప్లీటింగ్ కూడా చేయించుకోవచ్చు. అంటే మనం sari ఒక ఒక చోట తీసుకుని ప్రీ ప్లీటింగ్ ఇంకో చోటకి వెళ్ళి, వర్క్ ఇంకొక చోటకి వెళ్ళి, ఇలా మనకి టైం వేస్ట్ అవ్వకుండా చక్కగా టైం సేవింగ్ ప్రాసెస్ అన్నమాట. ఇదైతే మీకు చాలా చాలా యూజ్ అవుతుంది. అండ్ మోర్ వీడియోస్ కోసం ఫాలో చేయడం మర్చిపోవద్దు. అండ్ వీడియో లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.